ఆఖరి నిమిషం వరకు ప్రచారంలో పలాస నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి గౌతు శిరీష తన విజయం కోసం కృషి చేశారు. పలాస నియోజకవర్గ అభ్యర్థిగా తనను, శ్రీకాకుళం ఎంపీ అభ్యర్థిగా కింజరాపు రామ్మోహన్ నాయుడును గెలిపించేందుకు సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని శిరీష ఇంటింటికి వెళ్లి కోరారు. ప్రభుత్వ వైఫల్యాలు ఎండగడుతూనే కూటమి మేనిఫెస్టోను వివరించారు. దీంతో ఆమెకు వాడవాడల జనం అండగా నిలవడంతో కేడర్లో మరింత జోష్తో ప్రచారం జోరు పెంచారు. వన్ టైం సెటిల్మెంట్ పేరిట టీడీపీ వ్యవస్థాపకుడు ఎన్టీఆర్ నుంచి చంద్రబాబు నాయుడు పంపిణీ చేసిన గృహాలకు వన్ టైం సెటిల్మెంట్ 10,000 రూపాయలు నిరుపేదల నుంచి అడ్డగోలుగా వసూలు చేసిన ప్రభుత్వం ఒక్కరికి హక్కు పత్రాలు అందివ్వలేదని ఆరోపించారు. ఆర్థికంగా రాష్ట్ర ప్రజలు అభివృద్ధి చెందారని చెబుతున్న ఒక్క ఛాన్స్తో అడిగి ఎన్నో విధాలుగా ధరలు పెంచిన వైసీపీకి మరో ఛాన్స్ ఇస్తే మీరు ఆర్థికంగా అభివృద్ధి చెందారని చెబుతూ మీకు ఉండే రేషన్ కార్డులు పీకేసినా ఆశ్చర్యపోనక్కర్లేదని శిరీష విమర్శించారు. చెత్త పన్ను వసూలు చేయడమే మిగిలింది తప్ప పలాస కాశీబుగ్గ వాసులకు మంచినీరు ఇచ్చుకోలేని అసమర్థత ప్రభుత్వం ఇదని విమర్శించారు. ఈ ఎన్నికల్లో కూటమికి అండగా నిలిస్తే త్రిమూర్తులుగా రాష్ట్రంను కాపాడేందుకు కృషి చేస్తున్న మోదీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్కు ఓటేసినట్లు అంటూ శిరీష అన్నారు. ఇప్పటి వరకు తన విజయం కోసం శ్రమిస్తున్న కేడర్ యావత్తుకు ధన్యవాదాలు చెబుతూనే ఈ నెల 13న భారీ పోలింగ్కు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, సైకిల్ గుర్తుపై ఓటేసి చంద్రబాబు నాయుడుకు గిఫ్ట్గా ఇవ్వాలని గౌతు శిరీష కోరారు.
తీరు శ్రీరాముని తీరు అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు. ఇది ఆంధ్రుల పోరు, ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం. ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం, మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. రైతు కన్నీళ్లతో తడుస్తున్నది కథ పొలము, యాడున్నదయ్య నువ్వు గట్టిన పోలావరము. గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము, పేద ప్రాణం తీస్తున్నది నీ మద్యపానము. నీ దొంగ పాలన ఎహ బొంద పెట్టగా, ప్రతి ఆంధ్రుడు కదిలిండు నిన్ను తరిమి కొట్టగా. చల్ దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. టిపిరి టిపిరి టిప్పటి పా టిపిరి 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 హో టిపిరి టిపిరి టిప్పటి పా బల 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 హో. తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు. ఇది ఆంధ్రుల పోరు, ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం. ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం, మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడిజానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 దుమ్.
నాయకులు చాలా మంది ఉన్నారు. ఇప్పటికే పలాస మున్సిపాలిటీని అభివృద్ధి చేసి చూపించిన బాబురావు గారు ఉన్నారు. ఈ వాటి మీద మరి అవగాహన ఉన్న కృష్ణ గారు కానీ, అలాగే Ward councillor Shrimati and Shri doctor Shankar గారు కానీ, గతంలో మీ కౌన్సిలర్ గా పనిచేసిన సురేష్ గారు కానీ ఉన్నారు. వీరందరి సహకారంతో ఒక్క అవకాశం నాకు ఎమ్మెల్యేగా మీరు ఇమ్మని కోరుతున్నాను. 6 నెలల లోపల ఈ హడ్కో కాలనీకి మంచినీటి సమస్య లేకుండా చేస్తానని మాట ఇస్తున్నాను. ఈరోజు మాట ఇస్తే దాని మీద నిల్చోవాలన్న భక్తి ఉంది, భయం ఉంది, బాధ్యత ఉంది. అంతేగాని ఓట్లు వేయించుకొని 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ వస్తే ఇక్కడున్న ఆడపిల్లల చీపులు తిరగేస్తారని కూడా తెలుసు. ఒక ఆడపిల్లగా అలాంటి పరిస్థితి రానివ్వను. మంచినీటి కొరతని ఖచ్చితంగా పలాసలోని మన తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటైన 6 నెలల లోపల ఇక్కడున్న పెద్దలందరి సహకారంతో మంచినీటి సమస్య, ముఖ్యంగా డ్రైనేజ్, శానిటేషన్ సమస్య పూర్తిగా వాటి మీదే దృష్టి పెట్టి ముందు చేసే పనులే ఇవి అని మీకు మాట ఇస్తూ ఎల్లుండి.
కూడా నెలకి 3000 రూపాయలు పెన్షన్ వస్తుంది. మీరు అనుకోవచ్చు, అమ్మ ఒక పెన్షన్ ఇచ్చారని రెండో పెన్షన్, లేకపోతే తల్లి అమ్మఒడి ఇస్తున్నామని మిగతా పెన్షన్ తీసేస్తారని. అలాంటి సమస్య ఉండదు. ఆ ఇంట్లో లబ్ధిదారులు ఎంతమంది ఉంటే అన్ని పథకాలు ఆ ఇంటికి వర్తిస్తాయి. ఇవే కాకుండా మళ్ళీ 5 రూపాయలకి అన్నం పెట్టే అన్న క్యాంటీన్లు వస్తాయి. ఎవరన్నా ఇబ్బంది పడితే ఒక కుటుంబంలో ఏదన్నా మరణం సంభవిస్తే 10 లక్షలు ఇచ్చే చంద్రన్న బీమా వస్తుంది. పెళ్లి కానుక 70,000 నుంచి 1,00,000 రూపాయల వరకు ఆడపిల్లకి పెళ్లి పీటల మీద చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే పెళ్లి కానుక వస్తుంది. ఆదరణ పథకాలు వస్తాయి. మళ్ళీ సంక్రాంతికి, రంజాన్కి, క్రిస్మస్ కి మనకి ఇస్తున్న రేషన్ షాపుల ద్వారా ప్రతి ఒక్కరికి ఆ కానుకలు కూడా వస్తాయి. ప్రతి ఒక్కటి కూడా ఈరోజు మీకు చెప్తున్నాను, మనకి 5 సంవత్సరాలకు ఒక్కసారి వచ్చే అవకాశం ఒక్కసారి వదులుకున్నామా మళ్ళీ 5 సంవత్సరాల వరకు మనకు అవకాశం రాదు. గతంలోని జగన్మోహన్ రెడ్డి కల్లిబొల్లి మాటలు, మా అక్క చెల్లెమ్మలకి అది చేస్తాను, మద్యపాన నిషేధం చేస్తానని చాలా కబుర్లు చెప్పాడు. ఈ రోజు మద్యపాన నిషేధం జరిగిందా అని అడుగుతున్నారు. అలాంటి కబుర్లు నమ్మి ఒక్క అవకాశం ఇచ్చారు. ఒక్కసారి చేస్తే అది పొరపాటు అవుతుంది, తెలిసి మరొకసారి చేస్తే తప్పు అవుతుంది. మన తప్పుకి మన పిల్లలు కానీ వాళ్ళ పిల్లల భవిష్యత్తు కానీ పాడవకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్తూ, ఒక్క అవకాశం మీ ఆడపిల్లగా, మీరు అభిమానించే శివాజీ గారి అమ్మాయిగా ఒక్క అవకాశం అడుగుతున్నాను. ఎల్లుండి ఎన్నికల్లో ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు మన ఓటింగ్ వేయొచ్చు. ప్రతి ఒక్కరూ ఉదయం టిఫిన్ తిని మొదటి మన తాలూకా బాధ్యత ఈ భారతదేశంలో, ప్రజాస్వామ్య భారతదేశంలో ఒక మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకునే బాధ్యత మనదైతే, ఆ తర్వాత 5 సంవత్సరాలు ప్రజల్ని పరిపాలించే బాధ్యత ప్రభుత్వానికి. దయచేసి సైకిల్ గుర్తు మీద ఒక్కొక్కరికి 2 ఓట్లు ఇస్తారు. ఒక ఓటు మన ఎంపీ రామ్మోహన్ నాయుడు గారికి సైకిల్ గుర్తు మీద, మరొక ఓటు ఎమ్మెల్యే అభ్యర్థిగా గౌతు శిరీష అనే నాకు సైకిల్ ఓటు మీద వేసి మీరు మీ బాధ్యత నెరవేర్చండి. జూన్ 4వ తారీఖున ఇటు పలాసలో రాష్ట్రంలోని మళ్లీ అధికారంలో రాబోతున్న తెలుగుదేశం పార్టీ శాసనసభ్యురాలిగా పలాస మున్సిపాలిటీని ఖచ్చితంగా అభివృద్ధి చేసి ఆదర్శవంతమైన మున్సిపాలిటీగా, ఎటువంటి సమస్యలు లేకుండా ఉన్న మున్సిపాలిటీగా తీర్చిదిద్దుతాను. ఎందుకంటే